శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో ఈ ద్వాదశ రాశుల్లో ప్రథమంగా మేషరాశి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. జూన్ మాసం మేషరాశి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిగా ఒకటో పాదం మేషరాశిలోకి వస్తాయండి. సరే, ఈ రాశి ఉండే స్త్రీలకి పురుషులకి ఈ మాసంలో గ్రహ సంచారం కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా, కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయండి. అయినా కంగారు పడాల్సిన పని అయితే లేదు అయ్యా. ఇకపోతే కుటుంబ సఖ్యత బాగుంటుంది, మీ సంతానం బాగుంటుంది. అయితే కుటుంబంలో అంటే దంపతుల మధ్య అప్పుడప్పుడు చిన్న చిన్న కీచులాటలు రావడానికి అవకాశం ఉంది. కానీ దానికి మీరు అవకాశం ఇవ్వకండి, సర్దుకుపోండి, అర్థం చేసుకోండి దయచేసి. ఇకపోతే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మీకు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే సమయానికి ధనం ఏదో విధంగా చేతికి అందుతుంది, కానీ అనవసరమైన ఖర్చులు, అధిక ఖర్చులు, శుభమూలక ధనం ఏమో అవుతుంది. అయితే పెట్టుబడి విషయంలో ఏదైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని పెద్దల సలహా అంటే అనుభవ సలహా చూసుకుని వాళ్ళ సలహా అడిగి పాటించి దాన్ని బట్టి పెట్టుబడి పెట్టండి. లేదంటే ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ప్రభుత్వం సంబంధించిన పనులు అయితే మీకు పూర్తవుతాయి. అలాగే ఇతరుల విషయం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొత్తగా స్నేహితులు పరిచయం అవుతారు, ఆ కొత్త వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు నమ్మి ధనం కానీ బంగారం కానీ ముఖ్యమైన పత్రాలు కానీ ఇవ్వకూడదు, మన విషయాలు చెప్పకూడదు. ఇకపోతే మీకు వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే వృత్తిలో రాణింపు ఉంటుంది, మీ స్కిల్ బయటపడుతుంది, మిమ్మల్ని గుర్తిస్తారు. కానీ మీరు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండాలి. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మాత్రం ఉండాలి. ఏది పట్టించుకోకూడదు. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోవాలమ్మా. ఎందుకంటే మీరు ఏలినాటి శనిలో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సాక్షి సంతకం చేయకూడదు, అలాగే అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదు, ధర్మబద్ధంగా ఉండాలి. అయితే గురువుల పట్ల పెద్దల పట్ల గౌరవ మర్యాదలతో ఉండాలి. అలాగే చాలామంది సంబంధం లేని విషయాలు మైండ్లో ఎక్కించుకోవడం, అలాగే చెడు కామెంట్స్ చేయడం ఇతరుల విషయంలో, ఇవన్నీ చేస్తుంటారు. దయచేసి స్వయంకృత అపరాధం చేయవద్దు అని మనవి. లేదంటే మీకే కష్టం. ఎందుకంటే స్వయంకృత అపరాధాలు చేస్తే మనం ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా అవి ఫలించవు. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది, షేర్ మార్కెట్ వరకు కూడా బాగుందమ్మా. ఇక అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు. అలాగే జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది, ఉద్యోగస్తులకి బాగుంది, ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి అమ్మా, మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వివాహం విషయంలో ప్రయత్నం చేసే వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి, మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే కోర్టు వ్యవహారాలు ఉన్నవారు కూడా సక్సెస్ అవుతారు. స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారు, నూతన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. కానీ ఏదేమైనా సరే మీరు ఈ జూన్ మాసంలో మేషరాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిదానమే ప్రధానము. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ఇకపోతే రాజకీయ నాయకులకి బాగుందండి, రాజకీయం బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. కాకపోతే ప్రయాణంలో విషయంలో జాగ్రత్త, ఇతరులు అంటే శత్రువులు ఉంటారు, జాగ్రత్త. మిగతా అన్ని విషయాలు బాగున్నాయి. ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు, ప్రజలకి సేవ చేస్తారు మీరు. ఇక సినిమా టీవీ రంగం వరకు బాగుందండి, మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇకపోతే నేను చెప్పిన ఈ జూన్ మాసంలో మేషరాశి వారికి ఈ గోచార ఫలితాలు కేవలం మీకు నలభై పర్సెంట్ మాత్రం వర్తిస్తుంది. మిగతా అరవై పర్సెంట్ కూడా మీ జన్మ జాతకం మీద ఆధారపడుతుంది. ఎందుకంటే ఇందులో విషయాలు కొన్ని మీకు జరగచ్చు, జరగకపోవచ్చు. జరగలేదని బాధపడకూడదు, జరగలేదని బాధపడకూడదు. అది మీకు ఏమైనా సలహా సంప్రదింపు కావాలంటే కింద నా నెంబర్ ఉంది, ఆఫీస్ కాల్ చేయండి, మీకు కావాల్సిన విషయాలు అడగండి, అనుమానాలు తీర్చుకోండి. ఇకపోతే ఈ మేషరాశి వారికి జూన్ మాసంలో కొన్ని పరిహారాలు చెప్తానమ్మా. చక్కగా ఇవి పాటించి మీరు మీ యొక్క విషయాలన్నీ సద్వినియోగం చేసుకోండి. ఏమిటాయంటే మీరు ఎక్కువ ఈ మాసం ఎంత ఎక్కువ లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేసుకుని అంతా మీకు మంచిది. మీకు దగ్గరలో లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంటే వెళ్ళండి, దర్శించుకోండి, అక్కడ అర్చన పూజ ఏదో చేయించుకోండి. ముఖ్యంగా మంగళవారం బుధవారం వెళ్ళండి, శనివారం కూడా వెళ్ళండి. అయ్యా మా ఊర్లో మా దగ్గరలో లక్ష్మీనరసింహస్వామి దేవాలయం లేదండి అయ్యా అంటే ప్రతి ఊర్లో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. ఏది ఉన్నా లేకపోయినా ప్రతి ఊర్లో ఊరు ఊరున వీధి వీధిన ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది, వెళ్ళండి, స్వామివారికి అర్చన చేయించుకోండి, ప్రదక్షిణ చేయండి, రామనామాంతరం చేసుకోండి, సరిపోతుంది. అయితే ఒక మంగళవారం మాత్రం మీరు కందులు దానం చేయండి. ఎర్రటి వస్త్రంలో కందులు కిలంబ మూట కట్టి అయ్యగారికి దానం చేయండి, సరిపోతుంది. అలాగే మూగజీవులకు ఆహారం పెట్టండి, కాకులకి తీపన్నం పెట్టండి, పావురాలకి ఈ పావు పావురాలకి జొన్నలు వేయండి, పిచ్చుకలు చిరుధాన్యం వేయండి, కుక్కలకి బిస్కెట్లు, బ్రెడ్, ఇంకా వీలైతే పెరుగన్నం పెట్టండి అమ్మ, చాలా మంచిది. ఇంకా పేదలకి కాస్త పేదలు మాత్రం కాస్త పెరుగన్నం లేదంటే బ్రెడ్ ఏదో మీ అవకాశాన్ని బట్టి భిక్షగాళ్ళకి పెట్టండి అమ్మ. అలాగే ఎంతో కొంత చేతిలో దానాన్ని పెట్టండి. ఇకపోతే ఈ సమ్మర్ కాబట్టి కాస్త దాహం తీర్చండి, అంటే మంచినీళ్ళు ఎవరికన్నా మంచినీళ్ళు ప్యాకెట్లు, అలాగే మజ్జిగ ప్యాకెట్లు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వండి అమ్మా, చాలా మంచిది. అలాగే ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే వెళ్ళి అన్నదానంలో పాల్గొనండి, మీ వంతు సహాయం చేయండి. అందు గురించి ఈ మేషరాశి ఇలా చేసుకోండి, మీ అందరికీ మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభమస్తు, స్వస్తి.